తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళ వివాహానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్న వారితో పెళ్ళైన కొద్ది రోజులతోనే వాళ్ళకి మనకి సరిగ్గా సరిపోక విడిపోవడానికి కారణం ఏంటి? ఇక రెండో విషయం ఏంటంటే, మనం ఒక వ్యక్తిని ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చాలా గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేదా వాళ్ళు ఒప్పుకోకపోతే ఎదిరించి అతను వెనక వాళ్ళు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఈ వ్యక్తిని వదిలేయడం, మళ్ళీ ఇంకో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణాలు ఏంటి? ఇక మూడోది ఏంటంటే, వివాహం అయ్యి 3 ఏళ్ళు 4 ఏళ్ళు 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా డైవర్స్ తీసుకునే పరిస్థితులు వచ్చి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సిన పరిస్థితులు జాతక చక్రంలో ఏ గ్రహాల వల్ల వస్తున్నాయి? ఇక లాస్ట్ ఏంటంటే, ఈ మన వివాహ జీవితాన్ని సాఫీగా సాగించుకునేలా చూసుకోవాలంటే ఏమి రెమెడీలు చేసుకోవాలి, జాతక చక్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చెక్ చేసుకుని వాటికి ఎలాంటి రెమెడీలు చేసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
మనం పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని ఎంతో ఇష్టపడి ఒక వ్యక్తిని వివాహం చేసుకున్న తర్వాత ఒక నెలకో లేకపోతే 5 నెలలకో 6 నెలలకో సంవత్సరానికో ఆ వ్యక్తి లేకపోతే కన్సీవ్ అయ్యే టైంలోనో ఆ వ్యక్తితో పడక మనం అక్కడే ఉండిపోవడం, లేకపోతే ఆ వ్యక్తే మనల్ని వదిలేయడం, ఇలా డైవర్స్ దాకా వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే, మీకు సప్తమాధిపతి కుజుడు అవుతాడనమాట తులారాశి వారికి. సప్తమాధిపతి తులాలగ్నం తులారాశి వారికి సప్తమాధిపతి కుజుడు అవడం వలన ఆ కుజుడు గనక మీకు జాతక చక్రంలో విపరీతంగా నీచిపడడం, అంటే 10వ స్థానంలో ఉండి నీచిపడడం, లేదంటే రవితో కలిసి కంబస్ట్ అయిపోవడం, రాహుతోనో కేతుతోనో కలిసి పూర్తిగా నీచిపడడం, ఇలా జరిగినప్పుడు చాలా వరకు, ఎందుకంటే మన వివాహ జీవితం చాలా వరకు సప్తమాధిపతి మీద ఆధారపడి ఉంటుంది. స్టార్టింగ్లో వివాహం జరగడం, ఆ వివాహం ఫ్రూట్ఫుల్ రావడం, అంటే హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యే లోపు ఎలా ఉంటుంది అనేది అంతా కూడా సప్తమాధిపతి మీద ఆధారపడుతుంది అనమాట. చేసుకున్న కొద్ది రోజులకో, 10 రోజులకి, 20 రోజులకో అతని బిహేవియర్ అంతా కూడా మనకు నచ్చట్లేదంటే సప్తమాధిపతి నీచిపడడం వల్లే ఆ బిహేవియర్ నచ్చకపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎక్కువ శాతం ఈ సప్తమాధిపతి నీచిపట్టిన వాళ్ళందరికీ కూడా ఒక 3 మంత్స్కి 1 ఇయర్కి కూడా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడం, వాళ్ళ నుంచి పక్కకు వెళ్ళిపోవాలనిపించడం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక దీని తర్వాత ఏంటంటే ఒకవేళ మీ సప్తమాధిపతి కుజుడు గనక రాహుతో కలిసో కేతుతో కలిసి మీ సప్తమ స్థానంలోనే ఉంటే, రాహు లేదా కేతుతో కలిసి సప్తమ స్థానంలోనే ఉన్నప్పుడు రాహు మహాదశ కానీ కేతు మహాదశ కానీ, అంటే ఎవరితో కలిసి ఉంటే వాళ్ళకి సంబంధించిన దశలో అంతర్దశలు వచ్చినప్పుడు అతనికి ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోవడం, లేదంటే ఇంకా ఆరోగ్యం వల్ల చనిపోవడం, ఇలాంటివి ఎక్కువగా రాహుతో కలిసి ఉన్నప్పుడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కేతుతో కలిసి సప్తమాధిపతి కలిసి ఉన్నప్పుడు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి కేసుల్లో కూడా సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే వక్రించిన శని కనుక మీకు 7, 8, 9 స్థానాల్లో ఉన్నా సరే, లేకపోతే మీ యొక్క సప్తమాన్ని అష్టమాన్ని చూసినా సరే ఎక్కువ శాతం డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వక్రించిన శని చాలా వరకు ఆ రిలేషన్లో ఇంట్రెస్ట్ అనేది తగ్గించేస్తాడనమాట. వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెంచుతాడు. వక్రించిన శని ఉన్న జాతక వాళ్ళకి ఇంట్లో కన్నా బయట వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడం, ఇంట్లో ఏదో డిస్సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఉండడం, దీనివల్ల కూడా ఇంకా దీన్ని కొనసాగించలేము అనుకోవడం, ఎదుటి వ్యక్తికి ఏమాత్రం కూడా ప్రేమను చూపించకపోవడం వలన వాళ్ళు కూడా ఇతనితో ఉండలేమని డెసిషన్ తీసుకుని ఎక్కువగా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు 9వ స్థానం కూడా ఎక్కువ శాతం మన వివాహ జీవితాన్ని ప్రభావితం చేస్తుందన్నమాట. ఎవరికైతే ఎవరి జాతకంలో అయితే 9వ స్థానంలో 2, 3 గ్రహాలు ఉంటాయో వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 9వ స్థానంలో పాపగ్రహాలు ఉండి శుభగ్రహాలు ఉండి ఏ గ్రహాలైనా సరే 2 గ్రహాలు 3 గ్రహాలు మీకు గనక ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీకు 3వ స్థానంలో, 6వ స్థానంలో, 9వ స్థానంలో, 12వ స్థానంలో ఈ 3 స్థానాల్లో కూడా 2 గ్రహాలు, రెండు గ్రహాలు కానీ 2 కన్నా ఎక్కువ గ్రహాలు కానీ, ఎందుకంటే వీటిని ద్విస్వభావ రాశులు అంటారు. 3, 6, 9, 12 రాసుల్ని ఇవి వీటిల్లో కూడా 2 గ్రహాలు అంతకంటే ఎక్కువ గ్రహాల్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ శాతం డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఎదిరించి, లేదంటే ఇంట్లో వాళ్ళతో గొడవపడి అతనితో వచ్చేసి పెళ్లి చేసుకుని చక్కగా సంసార జీవితం స్టార్ట్ చేసిన కొద్ది రోజులకి అందులో ఎవరో ఒకరు అక్రమ సంబంధాలకు వైపు వెళ్ళిపోవడం, మిమ్మల్ని వదిలేయడమో లేకపోతే అతను మీరు వదిలేయడమో జరగడం, రెండో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయంటే జాతక చక్రంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువ శాతం డైవర్స్ అవతాలు, సెకండ్ మ్యారేజ్లు చేసుకోవటాలు 100లో 90 ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే జాతక చక్రంలో అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginning of the happiness అని చూపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే అష్టమ స్థానంలో ఏదైనా ఒక గ్రహం ఉండి రవి ఉన్నాడు అనుకోండి, కుటుంబ స్థానంలో ఎవరైనా శని ఉన్నాడు అనుకోండి, ఇలా రవికి శనికి కనెక్షన్ ఏర్పడితే, అంటే కనెక్షన్ ఏముంది, 8లో ఉన్న గ్రహానికి రెండో స్థానం అనేది ఏడో స్థానం అవుతుంది, 2లో ఉన్న గ్రహానికి 8వ స్థానం ఏడో స్థానం అవుతుంది. అంటే సప్తమ దృష్టి వల్ల ఈ రెండు స్థానాలకి కనుక కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒకవేళ ఇక్కడ రాహు ఇక్కడ కేతువు, లేదంటే రివర్స్లో ఇక్కడ రాహువు ఇక్కడ కేతువు, ఎవరొకరు ఇలా ఇంటర్చేంజ్ అయినా సరే, ఇలా రాహు కేతువుల వల్ల ఈ రెండు స్థానాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ ఎండ్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు రావడం అనేది చాలా వరకు ఇద్దరికీ కాకపోయినా ఈ కనెక్షన్ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా ఒకవేళ రాహువు ఉండి రాహువుతో వేరే గ్రహాలు ఉండి, అంటే శనో రవో కుజుడో ఎవరున్నా సరే వాళ్ళు ఉండి ఇక్కడ ఏదో గ్రహం ఒకటి ఉన్నా సరే అప్పుడు కూడా కన్ఫామ్డ్ సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కాంబినేషన్ ఉన్నవాళ్ళు పెళ్లికి ముందు ఖచ్చితంగా రెమెడీలు చేసుకోకపోతే మాత్రం మనం ఎంత కష్టపడి మనం ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఎంత అన్యోన్యంగా స్టార్టింగ్ ఆఫ్ the year లేకపోతే 6 months 1 year ఉన్నా కూడా తర్వాత తర్వాత ఆ వ్యక్తిలో మార్పులు రావడం, లేకపోతే కొంతమందికి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొంతవరకు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళంటే వాళ్ళు బాగా ఒకరికొకరు తెలుసుకుని మ్యారేజ్ చేసుకుంటారు అనుకుంటాం. కానీ ఇలాంటి కేసుల్లో కూడా కొంచెం ఈ రాహుమదశ వచ్చినప్పుడు, అంటే ఏ గ్రహాల వల్ల అయితే మీకు డైవర్స్ అవుతాయి అనుకుంటున్నామో ఆ దశలు వచ్చినప్పుడు సపరేషన్ అనేది ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అష్టమ స్థానంలో మీకు రాహు ఉండి కుటుంబ స్థానంలో కేతు ఉన్నా, లేకపోతే రివర్స్లో రాహు కేతువులు ఉన్నా, వాటితో వేరే గ్రహాలు ఏమన్నా ఉన్నా పెళ్లికి ముందు కుంభ వివాహాలను లేకపోతే ఏమైనా వాళ్ళకి సంబంధించిన రెమెడీలు చేసుకున్న తర్వాతే వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే అష్టమ స్థానం అనేది న్యాచురల్ స్థానం అనమాట. అది ఏంటంటే తొందరగా అందులో ఉండే ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ని ఆవిరి చేసేసి సెకండ్ మ్యారేజ్కి పంపించే స్థానం అనమాట. అక్కడ కనుక ఇలాంటి పాపగ్రహాలు ఉంటే మీరు పాపగ్రహాలు ఉండి సెకండ్ స్థానం రెండో స్థానంతో కనెక్షన్ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ఎంతో ప్రశాంతంగా ఒక 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు సాగిపోయిన సంసార జీవితంలో కూడా సపరేషన్ ఎందుకు జరుగుతుంది, వాళ్ళు విడిపోయి మళ్ళీ డైవర్స్ తీసుకుని ఇంకొక మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఏ గ్రహాల వల్ల వస్తున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ముందుగా ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే శని బుధుడు గనక, శని కానీ బుధుడు కానీ ఇద్దరిలో ఉన్నా సరే, ఇద్దరిలో ఎవరన్నా ఒకళ్ళుండి వేరే గ్రహాలు ఉన్నా సరే చాలా వరకు కొంతకాలం తర్వాత వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ లైఫ్ని చుట్టుపక్కల వాళ్ళ కోసం మేనేజ్ చేస్తున్నారు తప్ప పర్ఫెక్ట్గా లేదని అర్థం అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ లేదనమాట. దీనివలన కూడా చాలా వరకు 3 ఏళ్లకో 4 ఏళ్లకో డైవర్స్ అయిపోవడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక సెకండ్ ఏంటంటే శుక్రకేతువులు కనుక, శుక్రకేతువులు మీ జాతక చక్రంలో 7వ స్థానంలో కానీ 8వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ ఈ 3 స్థానాల్లో ఉన్నప్పుడు చాలా వరకు ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే పార్ట్నర్ విషయంలో శృంగారపరంగా కానివ్వండి, లేదంటే తన ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, ముఖ్యంగా ఆ పార్ట్నర్ యొక్క బంధువులు అంటే తల్లిదండ్రులు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు, వీళ్ళతో అస్సలు పడదనమాట. వాళ్ళని చూస్తేనే, వాళ్ళు ఇంటికి వస్తేనే వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. ఇలా ఎక్కువగా డిసాటిస్ఫాక్షను, ఆ పార్ట్నర్ జాబు, లేకపోతే అతను తెచ్చే శాలరీస్ ఇవన్నీ కూడా పెద్ద ఏమీ కాదు ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా, లేదంటే ఒకవేళ వాళ్ళకి ఎక్కువ జాబు ఎక్కువ శాలరీస్ వస్తే అవన్నీ నా కంట్రోల్లోనే ఉండాలి, నాకే ఇవ్వాలి, ఇలాంటివి ఎక్కువగా 7, 8, 9 స్థానాల్లో శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. దీంతో వీళ్ళు విపరీతంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చిన వాళ్ళని విపరీతంగా ఇబ్బంది పెట్టడం వలన వాళ్ళు తట్టుకున్న నాళ్ళు తట్టుకుంటారు. ఇక తట్టుకోలేని టైంలో వాళ్ళే వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం, డైవర్స్ తీసుకోవాలనుకోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఈ శుక్రకేతువులు కూడా ఉండి మీకు ఎక్కడైనా సరే జాతక చక్రంలో శనికుజులు ఎక్కడున్నా సరే శనికుజులు ఉన్నప్పుడు అది చాలా తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇంకా శనికుజులు కూడా ఉన్నప్పుడు ఆ వ్యక్తి చాలా డామినేటింగ్గా ఉండడం, తనకు నచ్చినట్టుగా జరగాలనుకోవడం, ఇంకా విపరీతంగా ప్రతి విషయంలోనూ ఆ వచ్చిన పార్ట్నర్ని ఇబ్బంది పెట్టేయడం వలన ఇక డైవర్స్ తప్ప ఇంకా అనవసరం ఇతనితో ఉండలేమనుకుని ఆ పార్ట్నర్ అనుకుని డైవర్స్ ఇచ్చేయడం కూడా చాలా తొందరగా జరుగుతుందన్నమాట. ఇక వక్రించిన శనికి శుక్రులు కనుక ఉంటే, వక్రించి ఉంటే శనికుజులు వక్రించి ఉండి ఈ శుక్రకేతువులు 7, 8, 9 స్థానాల్లో ఉన్నప్పుడు ఇంకా దారుణమైన కేసు అనమాట ఇది. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి అలాగే చాలా ఇబ్బంది పెట్టేవాడు అవడమే కాకుండా ఇంకా లీగల్గానో లేకపోతే ఇంకో రకంగానో ఆ పార్ట్నర్ని అంటే ఇబ్బంది పెట్టడమే కాకుండా ఇంకా తర్వాత రోజుల్లో కూడా అతను పెళ్లి చేసుకోకుండా చేసేద్దాం, ఆ కుటుంబంలో వాళ్ళని ఏదో రకంగా కేసుల్లో ఇరిగించేద్దాం, ఇలా పొలిటికల్గానో లీగల్గానో ఇబ్బంది పెడదాం అనే ఆలోచనతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి జాతక చక్రాల్లో అయితే శుక్రకేతువులు శనికుజులు, శుక్రకేతువులు 7, 8, 9 స్థానాల్లో ఉండి శనికుజులు ఎక్కడైనా సరే వక్రించి ఉంటే మాత్రం ఆ వ్యక్తి జాతకాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ వ్యక్తి కూడా తన సైకాలజీ, మెంటాలిటీ వీటిలన్నిటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండకపోతే తనకు హ్యాపీనెస్ ఉండదు, తను చేసుకున్న వాళ్ళకి కూడా ఎప్పటికీ కూడా హ్యాపీనెస్ ఉండే అవకాశం ఉండదు అనమాట. ఇప్పుడు మనం D1 chart చూసాం కదా, ఇక్కడ D9 chart కూడా చాలా వరకు మన వివాహ జీవితాన్ని రిప్రజెంట్ చేస్తుంది. D9 చార్ట్ని చాలా వరకు వివాహంలో రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, వాళ్ళ హెల్త్లు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా D9 చార్ట్ని బట్టే చెబుతారనమాట. అలాంటి D9 చార్ట్లో కనుక వృశ్చికంలో, కుంభంలో, వృశ్చిక రాశిలో, అలా అంటే మీ రెండో స్థానంలో, ఐదో స్థానంలో గ్రహాలు ఉంటే, అంటే 2 గ్రహాలు 3 గ్రహాలు ఉంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల కూడా 32 years తర్వాత మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ పోవడం, ఒకరికొకరు సరిగ్గా పడకపోవడం, డైవర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక D9 చార్ట్లో ఈ మనం చెప్పుకున్న 2, 5 స్థానాల్లో రాహుతో కలిసి శుక్రుడు ఉన్నా, కేతుతో కలిసి శుక్రుడు ఉన్నా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక D9 చార్ట్లో ఎవరికైనా సరే మేనంలో బుధుడు, అలాగే కర్కాటకంలో కుజుడు. ఎందుకంటే మీనంలో బుధుడు నీచపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచపడతాడు. ఇలా ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు వాళ్ళ యొక్క మెంటల్ ఇష్యూస్, లేకపోతే వాళ్ళకి గతంలో ఏమన్నా అఫైర్స్, వీటి వల్ల సరిగ్గా ఈ వ్యక్తితో ఉండలేకపోవడం, ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టడంతో డైవర్స్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి సంసార జీవితంలో సంతోషంగా ఉండాలంటే పెళ్ళికి ముందు కానీ పెళ్ళైన తర్వాత కానీ ఎలాంటి రెమెడీలు చేసుకోవాలనే విషయానికి వస్తే, ముందుగా ఏంటంటే పెళ్ళైన తర్వాత మీ ఇద్దరి మధ్య హెల్దీ సెక్సువల్ లైఫ్ లేకపోవడం, హెల్దీ ఎమోషనల్ కనెక్షన్ లేకపోతే మాత్రం ముందు జాతక చక్రాలను చూయించుకుని వాటిల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుని వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం కానీ, ఒకవేళ జాతక చక్రంలో మనం చెప్పిన కాంబినేషన్లు ఉన్నంత మాత్రాన విడాకులు అయిపోదు. ఆ దశ కూడా ప్రజెంట్ నడుస్తున్న దశ కూడా దరిద్రంగా ఉంటేనే ఎక్కువ శాతం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఆ దశకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటే చాలా వరకు మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఏంటంటే కుజుదోషం ఉన్న వాళ్ళకి, కుజుడు బాగా నీచిపట్టిన వాళ్ళకి, కుజుడు 6, 8, 12 స్థానాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా వరకు ఈ మ్యారేజ్ లైఫ్ అనేది ఇంట్రెస్ట్ లేకపోవడం, వాళ్ళ కోపం, వాళ్ళ ఈగోల మీద సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉండాల్సి రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఒక 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం వలన కొంతవరకు మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్స్ అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా ఏంటంటే మీరు ఏ గ్రహాల వల్ల ఇంకా మనం ఈ మ్యారేజ్ లైఫ్ని మార్చలేము, అయినా సరే నాకు ఆ పార్ట్నర్ను వదిలేసే ఉద్దేశం లేదు, ఎలా అయినా సరే ఇతనితోనే జీవితం ముందుకు వెళ్ళాలని కొంతమందికి పిచ్చి ఉంటుందన్నమాట. ఇలా అయినప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళని పట్టించుకోకుండా బాగా వీళ్ళని ఇబ్బంది పెట్టడం, వీళ్ళ ఎమోషన్స్తో బాగా ఆడుకోవడం, వీళ్ళకేమో ఈ బంధంలోంచి వెళ్తే కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో, లేకపోతే ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని ఎలాగోలా భరిస్తూ ఉన్న వాళ్ళు మాత్రం మీకు ఏ గ్రహాల వల్ల ఈ సపరేషన్ ఏర్పడుతుందో ఆ గ్రహాలకి కనీసం 3 సంవత్సరాల లైన్గా జపాలు చేయించుకుంటే చాలా వరకు మీ లైఫ్లో ఈ అన్హ్యాపీనెస్ పోయి ఆ వ్యక్తి మారి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీతో చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.